జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. వారం జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా సిఇఓ జిల్లా పరిషత్ జి మోహన్ రావు, ప్రజా సైన్స్ పట్టణాధ్యక్షులు ఎం సతీష్ కుమార్, జిల్లా పౌర సంబంధాల అధికారి కె సదాశివరావు, ప్రముఖ రచయిత పెరుగు రామకృష్ణ తదితరులు పాల్గొని ప్రసంగించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కె కుమారరాజ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. అనంతరం ఆహ్వానితులకు, అతిథులకు ప్రత్యేక పుస్తక బహుమానం అందజేసి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రంథాలయ సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఒక తీవ్ర స్థాయిలో జరిపినట్టు ఉద్యమాల ఫలితమే ఇవాళ ఈ గ్రంథాలయాల స్థాపన. అందరూ చెప్పినట్టుగా గ్రంథాలయాల్ని దేవాలయాలుగా మనం భావించాల్సినటువంటి సందర్భం ఉంది. అయితే మనిషి ఇప్పుడు కవరేజ్ ఏరియాలో లేడు కాబట్టి గ్రంథాల నుంచి కూడా చాలా సుదూరం వెళ్ళిపోయి ఉన్నారు. మళ్ళీ మనల్ని మన ఇవాళ సమాజంలో, మొత్తం ప్రపంచ సమాజంలో నెలకొని ఉంది. ఎందుకంటే ప్రజలు, విద్యార్థులు, యువత, అన్ని వర్గాల, అన్ని వయస్సుల వాళ్ళు కూడా ఈ డిజిటల్ వ్యామోహంలో పడి, డిజిటల్ ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్న సందర్భంలో మళ్ళీ మనిషితనాన్ని, మానవత్వాన్ని పునరుజ్జీవం చేసుకోవడానికి, మనిషి పూర్ణ వికాసవంతుడు కావడానికి, మనోవికాసం కలిగించుకోవడానికి అమ్మలాంటి అక్షరాన్ని స్పర్శించాల్సిన అత్యవసర సందర్భం ఇవాళ మనకి నెలకొని ఉంది. సో ఆ దిశగా మనం ముఖ్యంగా తల్లిదండ్రులు బిడ్డల్ని ఆ దిశగా అడుగులు వేసే ప్రయత్నం చేయించాలి. ఉపాధ్యాయులు వాళ్ళకి దురదృష్టవశాత్తు ఇవాళ పాఠశాలలో కూడా వాళ్ళ చేతులు
పాటు నైతిక విలువలు, అలాగే మన జీవన విధానాన్ని మెరుగుపరుచుకునే ఎంతో మంచి అవకాశాన్ని గ్రంథాలయాలు ఇస్తాయని ఇప్పుడున్న ప్రముఖుల జీవిత చరిత్రలు తెలుసుకుని మనం ఉన్నతంగా ఎదగాలి, మన కుటుంబాలు, మన తల్లిదండ్రులకి మంచి పేరు తేవడానికి మీరందరూ అది నిజం కాదు అని అంటున్నారు. కాబట్టి వచ్చిన ఆహుతులందరూ కూడా దయచేసి వీళ్ళకి అర్థం కాదు కానీ వస్తేనే మీకు అవసరం. ఓకే తల్లి.
నాన్న పక్కరా స్వామి సార్.
నీ పేరేంటి? ఏ క్లాస్ తల్లి?
ఎక్స్.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వారం రోజుల్లో విద్యార్థిని విద్యార్థుల్ని, వారి తల్లిదండ్రుల్ని, అలాగే సమాజంలో ఉన్న అన్ని రంగాల వారిని ఇక్కడికి ఆహ్వానించి విలువైన కార్యక్రమాల్ని పుస్తక సమీక్షతో పాటు అలాగే చర్చా గోష్ఠులు, కవి సమ్మేళనం, అలాగే నోబెల్ బహుమతి గ్రహీతలు, వీటన్నిటి గురించి చర్చించడంతో పాటు ముఖ్యంగా పాఠశాల స్థాయి విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయాలను పరిచయం చేయడం, గ్రంథాలయంలో ఉన్న పుస్తక సమాచారాన్ని అంతటిని వాళ్ళకి తెలుసుకునేటట్లు, వారి ఖాళీ సమయంలో వచ్చి గ్రంథాలయాన్ని వినియోగించుకోవడానికి గ్రంథాలయాలు మంచి వేదికగాను, దీనికోసం వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళకి వివిధ రకాల పోటీలు, చిత్రలేఖనం, వక్తృత్వం, అలాగే చెస్, ఇతరత్ర పోటీలు, విజ్ఞానదాయక పోటీలు నిర్వహించి వాళ్ళని గ్రంథాలయం ఆకర్షించి ముఖ్యంగా పిల్ల పాఠశాల దశ నుంచే పిల్లల్లో పుస్తక పఠనం పట్ల ఆసక్తి కల్పించడం, బుక్ రీడింగ్ ద్వారానే సమగ్ర వికాసానికి సాధ్యపడుతుందనే విషయాన్ని అందరికీ తెలియజెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొని చేయడానికి ముఖ్యంగా విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, పాఠశాల ఉపాధ్యాయులను కూడా మేము కోరి ఈ కార్యక్రమాలకు ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వందలాదిగా విద్యార్థిని విద్యార్థులు రోజువారీ వచ్చి ఈ వారం రోజుల్లో గ్రంథాలయంలో ఏమేమి ఉంటాయి, ఏ తరహా పుస్తకాలు ఉంటాయి, వారి తరగతి పుస్తకాలతో పాటు గ్రంథాలయంలో ఏమి నేర్చుకుని వారు ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది అనే విషయాలన్నింటినీ కూడా ఈ 4 రోజులు గ్రంథాలయంలో విద్యార్థులకు పెట్టే కాంపిటీషన్ ద్వారా వాళ్ళు నేర్చుకుని తద్వారా వాళ్ళ ఖాళీ సమయంలో గ్రంథాలయానికి వస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ పోటీ పరీక్షలకు సంబంధించి కూడా ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. రోజువారీ 365 రోజులు సెలవుతో ప్రమేయం లేకుండా ఒక 60 మంది విద్యార్థిని విద్యార్థులు గ్రూప్ 1, గ్రూప్ 2, అలాగే డిఎస్సి, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి వీటన్నిటి కూడా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగాలు సంపాదించుకోవడానికి మన గ్రంథాలయం ఒక మంచి వేదిక అవుతుందని కూడా ఈ సందర్భంగా వారికి తెలియజెప్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి ఖాళీ సమయాన్ని ఒక గంట అరగంట గ్రంథాలయంలో వెచ్చించి గ్రంథాలయంలో ఉన్న పుస్తక సమాచారాన్ని, మన విజ్ఞానాన్ని, అలాగే మన చరిత్ర సంస్కృతికి సంబంధించి అనేక విషయాలు తెలుసుకోవాలని నేను ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా మా జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం. మన జిల్లాలో 61 శాఖ గ్రంథాలయాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా గ్రంథాలయ వారోత్సవాలు ఈ రోజు నుంచి 20వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా కూడా అన్ని స్కూళ్ళ హెడ్ మాస్టర్లకి, అలాగే మా గ్రంథాలయ సిబ్బందికి, ఇతరత్ర కార్యక్రమాలకు ఇచ్చేస్తున్న ప్రముఖులందరికీ కూడా సంస్థ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. నమస్కారం.
The wireless device is ready to be paired.